రంగుల ప్రపంచం భాగం 2, కలర్ఫుల్ వరల్డ్ పార్ట్ 2. ఆకాశం నీలంగా ఎందుకుంటుంది? ఈ ప్రశ్నను మీరు చాలాసార్లు వినుంటారు, లేదా బహుశా మీరే అడిగి ఉంటారు కూడా. కానీ దీని సమాధానం కనుగొనడానికి బహుశా మనం మరికొన్ని ప్రశ్నలు అడగాలి. రాత్రిపూట ఆకాశం ఏ రంగులో ఉంటుంది? ఇప్పుడు మీ అందరికీ దీనికి సమాధానం తెలుసు. రాత్రిపూట ఆకాశం నల్లగా ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఇది చాలా సులభమైన విషయం. కాంతి లేకపోతే రంగు కూడా ఉండదు. రంగు కాంతి ద్వారా లభిస్తుంది, లేదా రంగు కాంతి కారణంగా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఇది చెప్పండి. నువ్వు నీ కళ్ళు మూసుకున్నప్పుడు ఆకాశం ఏ రంగులో కనిపిస్తుంది? ఇది ఎలాంటి ప్రశ్న? అరే సోదరా, రంగులను చూడ్డానికి మనకు కళ్ళు అవసరం. దీనర్థం కాంతి మన కళ్ళతో పాటు ఏదో చేస్తుంది. అది మనకు రంగులను చూసేలా చేస్తుంది. ఇతను ఒక వ్యోమగామి. ఇతను చంద్రునిపై ఒక చిన్న వాహనం నడుపుతున్నాడు. మీరేం చూస్తున్నారు? మరియు మరింత ముఖ్యంగా మీరు ఏం చూడలేకపోతున్నారు? ఎడమ వైపు నుండి సూర్యకాంతి వస్తోంది. మీరు టైర్ మడ్గార్డ్ రంగును చూడొచ్చు. ఇక్కడ నేల బూడిద రంగులో ఉంది. ఇప్పుడు మరొక చిత్రాన్ని తీసుకోండి. ఇప్పుడు మీరు చిన్న వాహనంతో పాటు ఎరుపు మరియు నీలం రంగు అమెరికన్ జెండాను చూడొచ్చు. ఇది చిన్న వాహనం. ఆకాశం నుండి చంద్రుని మీదకి వ్యోమగాములు తీసుకువెళ్లిన వాహనం యొక్క బంగారు రంగును కూడా మీరు చూడొచ్చు. అరే, ఇక్కడ వెలుతురుంది, కానీ ఆకాశం పూర్తిగా నల్లగా ఉంది, పూర్తి చీకటి. ఇది ఎలా జరిగింది? చంద్రుని మీద ఎటువంటి వాతావరణం లేదు. అంటే చంద్రునిపై గాలి లేదు. మీరు కాంతిని ఎప్పుడు చూడగలరంటే అది ఏదైనా పెద్ద లేదా చిన్న వస్తువులు, అనగా భూమి, జెండా లేదా చిన్న వాయు అణువుల వంటి వస్తువులు కాంతి పరావర్తనం చెందినప్పుడు. ఒకవేళ మన భూమిపై ఉన్నట్లే చంద్రునిపై కూడా గాలి ఉంటే అది ఇలాగే కనిపిస్తుంది. భూమి మీద ఉన్న ఆకాశం యొక్క నీలిరంగు భూమి మీద ఉన్న శక్తివంతమైన గాలి వల్ల ఉంటుంది. భూమి నుండి చూస్తే ఆకాశం ఇలా కనిపిస్తుంది. కానీ ఒకవేళ భూమిపైన గాలి లేకపోతే పగటిపూట సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు కూడా ఆకాశం కొంచెం ఇలా కనిపిస్తుంది.
ఇప్పుడు గాలి ఏం చేస్తుంది? సూర్యకిరణాలు భూమి వాతావరణాన్ని చేరుకున్నప్పుడు అవి వాయు అణువులతో కలుస్తాయి. ఈ అణువులు వాతావరణంలోని ఇతర రంగుల కంటే నీలిరంగు కాంతిని ఎక్కువగా వెదజల్లుతాయి. సూర్యుని తెల్లని కాంతి నుండి కొంత నీలిరంగు తొలగించబడినందున అది లేత పసుపు రంగులో కనిపిస్తుంది. ఈ వెదజల్లబడిన నీలి కాంతి మన కళ్లకు చేరుతుంది. అందుకే మనకు ఆకాశం నీలంగా కనిపిస్తుంది. సూర్యోదయాలు మరియు సూర్యాస్తమయాలు పసుపు, నారింజ రంగులలో ఎందుకుంటాయి? సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు లేదా ఉదయిస్తున్నప్పుడు సూర్యకిరణాలు వాతావరణంలో చాలా ఎక్కువ భాగం గుండా ప్రయాణించాలి. ఈ మార్గం చాలా పొడవుగా ఉంటుంది. దీనివల్ల చాలా నీలం మరియు ఆకుపచ్చ కాంతి వాతావరణం ద్వారా చాలా దూరం వరకు వెదజల్లబడుతుంది. అందువల్ల సూర్యుని దిశ నుండి మన కళ్లకు చేరే కాంతి పసుపు లేదా నారింజ పసుపు రంగులో కలిసి ఉంటుంది. మనం కాంతిని అది ఏదైనా వస్తువు నుండి పరావర్తనం చెందినప్పుడు లేదా సూర్యుడు లేదా బల్బు వంటి కాంతి వనరుని చూసినప్పుడు మాత్రమే చూడగలం. వస్తువులు కొన్ని రంగులను గ్రహించి మరికొన్నింటిని పరావర్తనం చేయడం వల్ల మనం రంగులను చూడగలుగుతాము, లేదా కాంతి వివిధ రంగుల్లో వెదజల్లబడ్డం వల్ల మనం వివిధ రంగులను చూస్తాం. అందుకే ఆకాశం నీలం, పసుపు, నారింజ లేదా ఎరుపు రంగులలో కనిపిస్తుంది. కాబట్టి ఆకాశం యొక్క రంగు నాలుగు విషయాల ద్వారా నిర్ణయించబడుతుంది: కాంతి, కళ్ళు, వాతావరణం మరియు ఆ వాతావరణంలోని భాగాలు.